హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఇది బెల్లం పాకం, ఇంకా రాలేదు పాకం. అలాగే పిండి అండి, తడిపిండి మరాపించాము. రాత్రి నానబెట్టి పొద్దున్నే మరగేపించుకోవాలి. ఒక కేజీ పిండి, కేజీ పిండికి ఒక కొబ్బరికాయ అన్నమాట. మెత్తగా ఇలా మ్యాష్ చేసుకొని మనం పాకం వచ్చిందా లేదా అని చూసుకోవచ్చు. బూరెల పాకం మరి అరిసెల పాకం కాకుండా ఇదిగోండి ఇలా ముద్ద వస్తుంది. ఇంకా రాలేదు, ఇప్పుడే ముద్ద అవుతుంది. చూసారా? నేను యాలక్కాయలు కూడా కొట్టేసాను ఆల్రెడీ. కొంచెం టైం పట్టింది, ఒక పది నిమిషాలు. కొబ్బరి బూరెలు అన్నమాట ఈరోజు. పిండి ఆరిపోకూడదు, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నుండి బెల్ కొట్టండి. మీరు లైక్ చేస్తే నా వీడియోలు కొంతమందికి రీచ్ అవుతాయి. Please subscribe.